ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 26వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతు, ఆశ్వీజ శుద్ధ చవితి పంచమి, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:34 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0096. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత ధర్మపురీను కేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 19వ రోజు 73వ పద్యం నుంచి 76వ పద్యం వరకు 4 పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు 73వ పద్యం చంపకమాల. బిరుదుగా గడ్డముల్ జడలు పెంచుక నిక్కగనే మహాత్ముడా, పరమ తపస్విగాడు సుమీ. పొందికి వెండ్రుకలెప్పుడుండవా బెరుకు గుణాలు మానుకుని, ప్రేమను నిన్నెవడైన గొల్చెనా ధరణిని వాడే పావనుడు ధన్యుడు ధర్మపురి నృకేసరి. ఇప్పుడు 74వ పద్యం ఉత్పలమాల. ఎన్నడు నీవు నాకభయమిచ్చెదవో కరుణాసముద్ర నీ మన్నన కాసనుందితి సుమా నను దూరము చేయబోకుమి. నిన్నిపుడేను నమ్మితిని నిర్దయయుల్చక కావు కావు నా విన్నపమాలకించి నను వేడక ధర్మపురి నృకేసరి.
75వ పద్యం ఇప్పుడు చంపకమాల. దినకర చంద్ర నేత్రయుగ దీనత నొందుచు నిన్ను బిల్వగా నెనరున మారుబల్కక విని విననట్టుల నుంటివేమి నీ తనయుని మీద నీవు దయదక్కువ చేసిన నీకు భూమిలో ఘనమపకీర్తి సుమ్మి ధృత కౌస్తుభా ధర్మపురీ నృకేసరి.
ఇక ఈనాటి చివరి పద్యం ఉత్పలమాల 76వ పద్యం.
చూత ఫలంబు నోట జవిజూచడి చిల్క ఉమ్మెత్త కాయయున్ ప్రీతి జనుంచునే. చూత ఫలంబు నోట జవిజూచడి చిల్క కుమ్మెత్త కాయయున్ ప్రీతి జనుంచునే. మదిని రేయి బవళ్ళు ముకుంద నీకు ప్రఖ్యాతిగ జేవ చేసెద మహాత్ముడు నీచుల సేవ జేయ నే పాతకనాశ యోగి జన ప్రస్తుత ధర్మపురీ నృకేసరి. ప్రఖ్యాతిగా సేవ చేసిన మహాత్ముడు నీచుల సేవ చేయునే పాతకనాశ యోగి జన ప్రస్తుత ధర్మపురీ నృకేసరి.
ధన్యవాదములు. మరల రేపటి పద్యపఠనంలో కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి నృకేసరి శతక పద్యములు 77వ పద్యం నుంచి 80వ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.